హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే ముత్యాలతో కూర్చిన బ్యాంగిల్స్ అయితే నేను చూపించబోతున్నానండి. ఈ ముత్యాల గాజులు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వేర్ చేస్తే ట్రెడిషనల్ వేర్గా అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తాయి. ముహూర్తం మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉంటాయి. మనకి మామూలు మట్టి గాజుల జతలోకి ఇవి వేర్ చేసామంటే ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అందుకని ఈ ముత్యాల గాజులైతే కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేనైతే చాలా ముత్యాలు ఉండేలాగానే చూసుకున్నాను. మనకి స్టోన్స్, రూబీసు ఇలాంటివి అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. చా ఆల్మోస్ట్ అంతా ముత్యాలతోనే కవర్ అయినాయి గాజులన్నీ కూడా. ఎంతో చక్కగా ఉన్నాయి ఈ బ్యూటిఫుల్ గాజులైతే. ఈ ముత్యాల గాజుల కలెక్షన్లో ఎంతో చక్కగా ఉండే కలెక్షన్ అయితే నేను చూపించబోతున్నాను. మీ దగ్గర కూడా ఎన్ని జతలకు గాజులు ఉన్నాయో కమెంట్ ద్వారా తెలియచేయండి. ముత్యాల గాజులు అయితే చాలా బాగుంటాయి. ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా ఉంటాయి. మనకి స్టోన్స్ గాజులు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి కాబట్టి స్టోన్స్ అయితే వాటి మధ్యలోకి మనకి ఆయిల్ అయినాను ఏదైనాను మురికైనా చేరుతుంది. ఈ మట్టి ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ముత్యాల బ్యాంగిల్స్కి అయితే అది చేరడం చాలా తక్కువ, చాలా టెన్ పర్సెంటే అని చెప్పవచ్చు. అందుకని రెగ్యులర్ వేర్ కూడా వేర్ చేసుకోవచ్చు మనము. వెయిట్ లెస్ ఉన్నందువల్ల మనకి రెగ్యులర్గా వేసుకున్న పెద్దగా బ్యాంగిల్స్ వెయిట్ ఉన్నాయి అని కూడా అనిపించదు. లైట్ వెయిట్లోనే ఈ ముత్యాలని ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న గాజులను అయితే మనము తీసుకోవచ్చండి. ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా చాలా ఉన్నాయి ఇలాంటివి అయితే ముత్యాల గాజులు. మనకు యాక్చువల్గా అందరి దగ్గర కూడా ముత్యాలతో కమ్మలు, అలాగే చిన్న చిన్న పూసలు, హారాలు ఉంటాయి కదా, వాటిలోకి మ్యాచింగ్గానే ఇది వేసుకోవచ్చు. చాలామంది అయితే పెళ్ళిళ్ళలో ముహూర్తాలకైతే ఎక్కువగా వైట్ శారీలోకి ముత్యాల హారాలు వేర్ చేస్తూ ఉంటారు. అందులోకి వేసుకుంటే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అందుకోసం మనము ఈ ముత్యాల గాజులైతే తీసుకుని వేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా రోజులు కూడా మనము వీటిని ఇమిటేషన్ జ్యువెలరీలో తీసుకుంటే మనము చాలా రోజులు కూడా వీటిని అలాగే భద్రపరుచుకుంటే మాత్రము ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు కూడాను మనము మెయింటైన్ చేయవచ్చు ఈ రంగు పోకుండా. అలాంటివి ఈ గాజులు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలెక్షన్ అయితే మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ టేక్ కేర్, బాయ్.